నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చికారంతో దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుందండి. ఈ చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుంది, పుల్కాలోకి రోటీలో కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి చివర్లు కట్ చేసి ఇలాగా ఒక దొండకాయ నాలుగు ముక్కలుగా కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు కర్రీలో తొందరగా ఉడికిపోతాయి. ఈ విషయాన్ని గమనించండి. పచ్చిమిర్చి ఒక పది పది నుండి పదిహేను ఇరవై వరకు వేసుకున్నాను. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నవి తీసుకొని కట్ చేసి వేసాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసాను. ఒక ఇంచు అల్లం కూడా వేసాను అందులోనే. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర వేసుకోండి. అలాగా ఇది వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా కూడా బౌల్లో తీసి పెట్టాను. ఇలా కొంచెం కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. అందులో నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని వేగనిద్దాము. అన్నీ కలిపినవి పోపు గింజలు. తర్వాత కరివేపాకు వేసాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. అలా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. కరివేపాకు మంచిగా ఇలా చిటుపట్లు ఆడిపోవాలండి. తర్వాత మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఈ పచ్చికారము ఉల్లిపాయ, ఇది వేసుకొని ఆయిల్లోని బాగా ఉడకనివ్వాలి. అలా వేయించాలి. ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. చాలా అంటే చాలా మంచి సువాసన వస్తుంది ఇది వేయించుతుంటే, అంత కమ్మగా ఉందన్నమాట. ఇలాగ అంత దానిలో ఉన్న వాటర్ అంతా కూడా ఉడికిపోయి మనకి ఆయిల్ పైకి తేలే వరకు అలా ఉడికించుకోవాలి. చూడండి, అలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. అలా పసుపు వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసాను. అలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. చూడండి, మనకి దీనిలో ఉన్న పచ్చిమిరపకాయలు ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయింది. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మసాలా పచ్చికారం అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు పట్టే విధంగా అలా కలుపుకోవాలి. అలా కలుపుకోండి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఈజీగా ఎవరైనా వంట రాని వారైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిద్దాము. చూడండి, మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. నా మిక్సీ జార్ కడిగిన నీళ్ళు అలా పోసుకొని కలుపుదాము. అవి వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి మూత పెట్టి. ఆ నీళ్ళతోని చాలా వరకు ఉడికిపోతుంది మనకి దొండకాయ. ఇది మామూలుగా కొంచెం లేటుగా ఉడుకుతుంది కాబట్టి నిదానంగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోతున్నాయి. దీనిలోని మిరపకాయల కారం తక్కువ ఉందని చెప్పి నేను కొంచెం ఎండుకారం వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసాను.
వేసుకున్న తర్వాత కలుపుకుందాం. ఈ విధంగా మీకు ఎంత తినగలరో కారమో మీరు చూసి మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. కారం అయితే నాకు నేను వేసిన పచ్చిమిరపకాయల కారం తక్కువ ఉందని చెప్పేసి ఎర్రమిరపకాయల కారం వేసాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు సిమ్లోకి తీసుకొని ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. ఇందులోని పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా మనకి పులుపుది తెలుస్తుంది అనమాట. అందుకని అది వేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచుకొని ఒక కప్పు నీళ్ళు వేసాను. ఇంకా కొన్ని పడతాయి. ఇది ఉడికినాక థిక్ గ్రేవీగా ఉంటుంది మనకి. చపాతీ, రోటీ, పుల్కాలోకి తినవచ్చు, అన్నంలోకి. చూడండి, ఇంకొక కప్పు రెండు కప్పులు వాటర్ వేసాను. మీకు కొంచెం పలుసుగా కావాలంటే ఇంకొన్ని వేసుకోవచ్చు, లేదు ఇలా అయితే సరిపోతుంది. దగ్గరకు అవుతుంది మనకు ఉడికిన తర్వాత. లాస్ట్లో కొంచెం కసూరి మెతి వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా ఉడికించుకుంటే మనకు థిక్ గ్రేవీ రెడీ అయిపోతుంది. దొండకాయ చక్కగా ఉడికిపోతుంది. మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఈ విషయాన్ని మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. పచ్చికారంతో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం రకరకాలుగా వండుతూ ఉంటాం దొండకాయ కర్రీ కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, చక్కగా థిక్ గ్రేవీ వచ్చేసింది. ఇంకా చల్లగా అయితే ఇంకా థిక్గా వస్తుంది. ఇంక ఇప్పుడు ఉడుకుతుంది చూడండి, థిక్గా వచ్చేసింది గ్రేవీ. చాలా బాగా ఉడికిపోయింది కర్రీ అయితే. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే దొండకాయ పచ్చికారం కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నందన ఛానల్గా మారిపోయింది దుర్గాస్ కిచెన్ నుండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ కూడా గమనించండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి మనకు. రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.